పఠామి సంస్కృతం నిత్యం, వదామి సంస్కృతం సదా, ధ్యాయామి సంస్కృతం సమ్యక్, వందే సంస్కృతమాతరం. సంస్కృతస్య ప్రసారాయ నైజం సర్వం దదామ్యహం. సంస్కృతస్య సదా భక్తో వందే సంస్కృతమాతరం. సంస్కృతస్య కృతే జీవన్ సంస్కృతస్య కృతే యజన్. ఆత్మానమాహుతం మన్యే వందే సంస్కృతమాతరం, వందే సంస్కృతమాతరం. జయతు సంస్కృతం, జయతు భారతం, Vadata Samskritam, జయతు భారతం. సర్వేభ్యో నమో నమః, నమస్కారః. జయతు భారతం, జయతు భారతి. సంస్కృత భారతి పత్రాలయ ద్వారా సంస్కృతం ప్రవేశః చతుర్థః పాఠః. నాలుగవ పాఠం ప్రవేశ. ఉద్యోగినం పురుషసింహముపైతి లక్ష్మీః. ప్రయత్నశీలుడై సింహం వలె పరాక్రమమైన పురుషుని వద్దకు ఐశ్వర్యము వచ్చి చేరును. భాషాభ్యాస భాషాభ్యాసము. భూతకాలం ప్రథమ పురుష ఏకవచనం. సహ అక్రీడత్, అతడు ఆడినాడు. ఏషః అతిష్టత్, ఇతడు నిలబడ్డాడు, ఆగినాడు. చతురః పాఠం అపఠత్, చతురుడు తెలివి గలవాడు పాఠమును చదివాడు. చర్మకారః పాదరక్షాం అయచ్చత్, చర్మకారుడు పాదరక్షను ఇచ్చాడు.
సింహః మృగం అమారయత్. సింహము మృగమును చంపింది. వ్యాఘ్రః మాంసం అఖాదత్. పులి మాంసమును తిన్నది. మార్జారః మార్జాలః మార్జారః మూషకం అపశ్యత్. పిల్లి ఎలుకను చూచింది. పత్రం అలిఖత్. వయస్యః పత్రం అలిఖత్. మిత్రుడు ఉత్తరంను వ్రాశాడు. పండితః సత్యం అవదత్. పండితః సత్యం అవదత్. పండితుడు సత్యమును పలికాడు. అలసః తం అనిందత్. సోమరి అతడిని నిందించాడు. భక్తః దేవం అవందత. భక్తుడు దేవుడిని నమస్కరించాడు. నిర్ధనః కష్టం అసహత అసహత. ధనము లేనివాడు కష్టాన్ని సహించాడు. సజ్జనః సజ్జన సజ్జనః జనాన్ అసేవత. సజ్జనుడు ప్రజలను సేవించాడు. అధ్యాపకః ఛాత్రం అశ్లాఘత. అధ్యాపకుడు విద్యార్థిని మెచ్చుకున్నాడు. భిక్షుకః ధనికం అయాచత. భిక్షకుడు ధనవంతుడిని యాచించాడు. ఈ పాఠంలోని క్రియాపదము యొక్క భూతకాల రూపాలను పరిచయం చేసుకున్నాం. పై వాక్యాలలో ఉన్న క్రియాపదాలు భూతకాలపు ప్రథమ పురుష ఏకవచనంలో ఉన్నాయి. ఇప్పుడు ప్రథమ పురుష బహువచనం పశ్యామః, చూద్దాం. తే అహసన్ హ హసన్ తే అహసన్ వారు నవ్వినారు. ఏతే అక్రీడన్ వీరు ఆడినారు. చోరాహ పేటికాం అహరన్ దొంగలు పెట్టెను అపహరించారు. ఛాత్రాహ ప్రశ్నం అపృచ్ఛన్ విద్యార్థులు ప్రశ్నను అడిగినారు. మహిషాహ తృణం అచరన్ దున్నపోతులు గడ్డిని మేసినవి. భక్తాః దేవం అధ్యాయన్ అధ్యాయన్ భక్తులు దేవుడిని ధ్యానించారు. ఖలాహ సురాం అపిబస్ అపిబన్ దుష్టులు మద్యమును త్రాగారు. మహిళాః శ్లోకం అగాయన్ మహిళలు శ్లోకమును పాడారు. సర్పాః మండుకాన్ అగిలన్ పాములు కప్పలను మృంగిన మింగినవి మృంగినవి మింగినవి. కృపణాః ఫలం అజిఘ్రన్ పిసినారులు పండును వాసన చూచారు. దుర్జనాః సజ్జనాన్ అబాంధత దుర్జనులు సజ్జనులను బాధించారు. జనాః కష్టం అసహంత ప్రజలు కష్టాన్ని సహించారు. గృహిణ్యః బాలకాన్ అత్రాయంత గృహిణులు బాలురను రక్షించారు. భక్తాః వరం అయాచంత భక్తులు వరాన్ని అడిగారు. భిక్షుకాః ధనికాన్ అభిక్షంత భిక్షకులు ధనికులను యాచించారు. మధ్యమ పురుష ఏకవచనం. త్వం అధావహ నీవు పరిగెత్తినావు. త్వం అనృత్యతః అనృత్యః నీవు నృత్యము చేసినావు. త్వం అపఠః నీవు చదివినావు. త్వం దేవం అవందథాః నీవు దేవుడిని నమస్కరించావు. త్వం తత్ర అవర్తథాః నీవు అక్కడ ఉంటివి. త్వం మిత్రం అశ్లాఘతాః నీవు మిత్రుణ్ణి పొగిడితివి. మధ్యమ పురుష బహువచనం చూద్దాం. మధ్యమ పురుష బహువచనం. యూయం పుస్తకం అపశ్యత మీరు పుస్తకమును చూచినారు. యూయం తం అనిందత, మీరు అతనిని నిందించినారు. యూయం ఫలం అఖాదత, మీరు పండును తిన్నారు. యూయం ఆహారం అసేవధ్వం, మీరు ఆహారమును సేవించినారు. యూయం ఆచార్యం అవందధ్వం, మీరు ఆచార్యుణ్ణి నమస్కరించారు. యూయం దోషం అక్షమధ్వం అక్షమధ్వం, మీరు దోషమును క్షమించారు. అక్షమధ్వం అంటే క్షమించు. ఉత్తమ పురుష ఏకవచనం. అహం గురుం అనమం, నేను గురువును నమస్కరించాను. అహం విషయం అస్మరం, నేను విషయాన్ని స్మరించాను. అహం పుష్పం అజిఘ్రం, నేను పువ్వును వాసన చూశాను. అహం చిత్రం అపశ్యం, నేను చిత్రాన్ని చూశాను. అహం పత్రం అలిఖం, నేను ఉత్తరం వ్రాశాను. అహం అభాషే, నేను మాట్లాడాను. అహం పతితం అత్రాయే, నేను పడినవాడిని రక్షించాను. అహం బాలకం అశ్లాఘే, నేను బాలుడిని పొగిడాను. ఉత్తమ పురుష బహువచనం పశ్యామః. వయం అవాద అవదామ, మేము చెప్పాము. వయం ఆమ్రం అఖాదామ, మేము మామిడి మామిడి పండును తిన్నాము. వయం అవసామ, మేము నివసించాము. వయం అక్రీడామ, మేము ఆడినాము. వయం గ్రామం అగచ్ఛామ, మేము గ్రామానికి వెళ్ళాము. వయం గణేశం అవందామహి, మేము గణేశుడిని నమస్కరించాము. వయం అయతామహి, మేము ప్రయత్నించాము. వయం అసేవామహి, మేము సేవించాము. విశేషము కంఠస్థం చేయటానికి బాలశబ్ద బాలం బాలే బాలౌ బాలాన్. పాఠశాలా శబ్ద పాఠశాలాం పాఠశాలే పాఠశాలాః. ఫలశబ్ద ఫలం ఫలే ఫలాః ఫలాని, క్షమ్యతాం, ఫలం ఫలే ఫలాని. క్రియాపద భూతకాలము పరస్మైపది ప్రథమ పురుష అపఠత్ అపఠతాం అపఠన్. అపఠః మధ్యమ పురుష అపఠః అపఠతం అపఠత ఉత్తమ పురుష అపఠం అపఠావ అపఠామ. క్రియాపదము భూతకాలము ఆత్మనేపది అవందత అవందేతాం అవందంత అవందథాః అవందేథాం అవందధ్వం అవందే అవందావహి అవందామహి. క్రియాపదాలు. బాలకః పాఠం పఠతి. ఈ వాక్యంలో మూడు అంశాలున్నాయి. ఇవి కర్తృ, కర్మ, క్రియాపదాలు. అట్లాగా మొత్తం కూడా ఇక్కడ ఇచ్చాడు. एकवारं वयं पश्यामः.